కాకినాడ రామారావుపేటలో శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో శాకంబరీ దేవిగా అమ్మవారి దర్శనమిచ్చారు.
ఆషాఢమాసం ఆఖరి రోజు రామారావుపేటలో ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో అమ్మవారు శాకంబరీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు కామేష్, నాగభోగేశ్వర శర్మ, ఆలయ ఈవో శ్రీనివాస్ రామచంద్రరావు అమ్మవారిని వివిధ రకాల పండ్లు, కూరగాయలతో సుందరంగా అలంకరించారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కాకినాడ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు, మాజీ కార్పొరేటర్ మల్లిపూడి దీపిక, ఆలయ చైర్మన్ లావణ్య, దీపిక, భాస్కర్రావు, నాగేంద్రబాబు తదితరులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు ఇతర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాస్ రామచంద్రరావు, పూజారి కామేష్ మాట్లాడారు.
ఓం నమః శివాయ. ఈరోజు ఆషాఢ అమావాస్య మహాపర్వదినం సందర్భంగా కాకినాడ రామారావుపేటలో వేయించేసి ఉన్న అన్నపూర్ణాసమేత విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో అన్నపూర్ణాదేవికి విశేషంగా కూరగాయలు, పండ్లు మొదలగు పదార్థాలతో అమ్మవారిని శాకాంబరి అలంకారంలో దర్శనమిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు అమ్మవారిని కుంకుమార్చనలు చేస్తూ, అదేవిధంగా స్వామివారికి పంచామృతాభిషేకాలు చేసి ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు.
విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం అన్నపూర్ణ అమ్మవారి దేవి అమ్మవారికి ఈరోజు పుష్పాలంకరణ, అమ్మవారికి కాయగూరలతో శాకాంబరి అలంకరణ జరిగింది. ఆ భక్తులు ఇంచుమించు భక్తులు పొద్దున్న ఉదయం నుంచి కూడా తండోపతండాలుగా వచ్చి ప్రార్థన సుమారు పది టన్నులు కూరగాయలతోటి అలంకరణ అవి కూడా చేసాం. ఈ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు కూడా, వీరు గారు కూడా ఈరోజు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారండి. ఓకే.